యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన నూట పది. నూట పదవ కీర్తనలో చాలా ప్రాముఖ్యమైన కొన్ని అంశాల్ని ఇక్కడ రాస్తున్నట్టు మనం చూడొచ్చు. కీర్తన రెండులో ఎట్లయితే ఆ రాజుని ఆ తన కుడి పార్శ్వన కూర్చోపెడతా వచ్చాడో, ఆ కూర్చునే లేకపోతే ఆ కోరనేషన్, ఆ పట్టాభిషేకం చేయబడ్డం కీర్తన రెండులో రాస్తా వచ్చారో, ఆ కీర్తన రెండు యొక్క చాలా విషయాలు ఈ కీర్తనలో మనం చూడొచ్చు. అంతేకాకుండా దేవుడు ఈయనైనా రాజు, ఈయనైనా మెస్సయ అనే ఆ యొక్క శ్రేష్టమైన ఆ ఆ ప్రొక్లమేషన్ని లేకపోతే ఆ చాటింపుని కూడా మనము ఈ కీర్తనలో చూడొచ్చు. కీర్తన నూట పది మొదటి వచనంలో చూసినట్లయితే దేవుడు ప్రభువు నా ప్రభువుతో చెప్తున్నాడు, నా కుడి పార్శ్వన కూర్చో, నేను నీ శత్రువులందరినీ నీ పాద పీఠముగా నీ పాదం దగ్గర చేయ వరకు నువ్వు ఇక్కడ పక్కన కూర్చో అని చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి ఈ వచనం ఈ వచనం పాత నిబంధనలో నుంచి కొత్త నిబంధనలో అతి ఎక్కువగా ప్రస్తావించబడిన వచనం ఈ వచనమే. ఈ వచనం అంత ఎక్కువగా మరి ఏ ప్రవచనం కూడా పాత నిబంధనలోది కొత్త నిబంధనలోకి వచ్చినట్టు మనం చూడము. ఈ కీర్తనలో ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ వచనము చాలా విషయాల గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకు అని అంటే ఈ ఈ ఈ వచనము తన ప్రభు ప్రభుతో చెప్తా ఉంటున్నాడు అని అంటే ఇక్కడ యేసు ప్రభు ఏదో మానవుడు కాదు, యేసు ప్రభు దేవుడు అనే విషయాన్ని, యేసు ప్రభు యొక్క దైవత్వాన్ని ఈ యొక్క వచనం ధృవీకరిస్తా ఉంది. అంతేకాకుండా ఆ ఈ వచనము మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం అరవై రెండవ వచనంలో ఆయన చెప్తున్నాడు, చూడండి, మీరు ఒక దినాన్న నేను ఆ తండ్రి కుడి పార్శ్వాన కూర్చోడం, మనుష్య కుమారుడు తండ్రి కుడి పార్శ్వాన కూర్చోడం మీరు చూస్తారు అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఈ వచనము ఈ వచనంలో ఈ భాగం తీసుకొని ఆయన యేసుక్రీస్తు ప్రభువారే రాని ఉంటున్న మెస్సయ, యేసుక్రీస్తు ప్రభువారు ఏలేవాడు, యేసుక్రీస్తు ప్రభువారే రక్షకుడు, యేసుక్రీస్తు ప్రభువారే దేవుడు అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తున్నాడు. ఆ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆ పదిహేనో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆయన ఆ నువ్వు ఏలాలి, నీ ప్రజలందరినీ, నీ శత్రువులందరినీ నీ ఆధీనంలోనికి తెచ్చే వరకు నువ్వు ఏలు అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇక్కడ మెస్సయ యొక్క ఏలిక గురించి ఇదే కీర్తన నూట పది మొదటి వచనమును ఆయన వాడుతా ఉంటున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనంలో మనం చూసినట్లయితే ఆయన మృతులలో నుండి ఆ లేచిన తర్వాత ఆయన తండ్రి కుడి పార్శ్వాన ఆ ఆకాశములో కూర్చుంటా వచ్చాడు. అంటే ఈయన హెచ్చించబడిన రాజుగా మనము చూడొచ్చు. అంతేకాకుండా కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనంలో క్రీస్తు ఆ పరలోకపు స్థలములలో కూర్చొని ఉన్నాడు గనుక మనము మనం మన ఆశల్ని అక్కడే నిలపాలి అని చెప్తా ఉంటున్నాడు. ఇంకో మాటలో ఆ ఇది ఇది ఒక విశ్వాసి యొక్క అభిలాషలు ఎక్కడ ఉండాలి అనే విషయాన్ని కూడా ఈ వచనం ప్రవచనాత్మకంగా చెబుతా ఉంది. అంతేకాకుండా ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడు వచనంలో చూసినట్లయితే ఆయన దేవదూతల్లో ఎవరితో అన్నారు, వచ్చి నా పక్కన కూర్చో, ఆ ఇదిగో ఆ నీ శత్రువుల్ని నిన్ను నీకు ఆ పాదపీఠంగా చేస్తాను. ఏ దేవదూతలతో అన్నాడు అంటే యేసు ప్రభు దేవదూతల కంటే ఎక్కువ అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఇక్కడ చూపిస్తా ఉంటున్నారు. అంతేకాకుండా హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండవ వచనము పదమూడవ వచనము చూసినట్లయితే ఆ ఈ ప్రధాన యాజకుడు ఒకటేసారి తను బలంతా అర్పించేసి ఆయన తండ్రి కుడి పార్శాన లేక దేవుని కుడి పార్శాన కూర్చొని ఉన్నాడు అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. మెట్టుకి ఈ వచనము యేసుక్రీస్తు ప్రభువారు ముగించబడిన శిలువ కార్యం గురించి ప్రస్తావించే వచనముగా మనం చూడొచ్చు. ఇంకో మాటలు చెప్పాలి అని అంటే ఈ వచనం, ఈ ఒక్క వచనం కీర్తన నూట పది ఆ మొదటి వచనంలో ఆయన తండ్రి కుడిపార్శ్వంలో కూర్చోవడం, శత్రువులందరినీ ఆయనకి ఆయన పాదపీఠం వల్లే వారి వారిని ఆయన పాదం దగ్గర తీసుకొని రావడం, ఈ రెండు విషయాల్ని చెబుతా ఉంటున్న ఈ ఈ ఒక్క వచనమే యేసు ప్రభువారు దేవుడని, యేసు ప్రభువారు జయించిన వాడని, యేసు ప్రభువారు ఏలేవాడని, యేసు ప్రభువారు బట్టి ఒక విశ్వాసి యొక్క దృక్పథం ఎలాగుండాలో, యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి రానే ఉన్నాడని, యేసు ప్రభువారు ఏలేవాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా రాయబడ్డము మనం ఇక్కడ చూడొచ్చు. అంతేకాకుండా ఈ కీర్తన ఇంకా ముందుకెళ్ళి రెండవ వచనంలో అంటున్నాడు, కీర్తన నూట పది రెండవ వచనంలో దేవుడు తన బలమైన రాజదండమును సియోన్లో నుంచి ఆయన ఆ చూపించి లేక అక్కడి నుంచి ఆయన దాన్ని విస్తారింపచేసి శత్రువుల మధ్యలో ఆయన ఏలేవాడిగా ఉంటాడు అని చెబుతూ మూడవ వచనం దగ్గరకు వచ్చేటప్పటికి ఒక నూతనమైన ఒక ఎర, నూతనమైన ఒక యుగం గురించి ఆయన మాట్లాడుతూ చెబుతా ఉంటున్నాడు. ఇక్కడ ఆయన ఆ ఏలిక, ఈ రాజు ఏలిక ఒక నూతనమైన యుగాన్ని తీసుకొని వస్తా ఉంది. ఈ నూతనమైన యుగం ఏంటి అని అంటే ప్రజలు బలవంతంగా పనిచేసే ప్రజలు కాదు, కానీ వీళ్ళు అభిమానమును బట్టి, వీళ్ళు ప్రేమను బట్టి, వీళ్ళు భక్తిని బట్టి పనిచేసే ప్రజలుగా చూడొచ్చు. కొత్త నిబంధనలో ఇదే జరుగుతా వచ్చింది. దేవుడు మనల్ని కొంటా వచ్చాడు. దేవుడు మనల్ని కొని ఆయన ఏదో బలవంతంగా మనల్ని మనల్ని ఒత్తి మనల్ని బలవంతంగా ఆయన పని చేయమని బలవంత పెట్టట్లేదు, కానీ చాలా స్పష్టంగా ఆయన మనలను రాజులైన యాజక సమూహముగా చేస్తా ఉంటున్నాడు. మనం ఇష్టపూర్తిగా ఆయన కీర్తిని ప్రచురపరిచే వారిగా ఉంటాము. కనుక ఈ కీర్తన దీనికి ముంగుర్తుగా ఉంటున్నట్టు ఆ మనకి ఆచూకీలు కనిపిస్తా ఉంటున్నాయి. మెటకి ఇదే దేవుని ఉద్దేశం ఏంటి అని అంటే బలవంతంగా మనతో పని చేయించుకోవడం ఆయన ఉద్దేశం అయితే అసలు యేసుప్రభు రానవసరం లేదు, సులువుగా ఆయన ఈ పనిని సాధించవచ్చు. కానీ ఆయన ఇష్టపూర్తిగా, బుద్ధిపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా మనము మనంతటి మనమే ఆయన నా కొరకు ఇంత చేశాడా అనే కృతజ్ఞులమై తనని సేవించాలి. ఇష్టపూర్తిగా మనం ఆయన్ని ప్రేమించాలి, ఇష్టపూర్తిగా మనము ఆయనకి అంకితం చేసుకోవాలి అనేది దేవుని యొక్క సంకల్పంగా మనం ఇక్కడ చూడొచ్చు. ఈ నూతన యుగం యొక్క ఆరంభం గురించి మాట్లాడుతూ కీర్తన నూట పది ఏడవ వచనంలో ఆయన చెబుతా ఉంటున్నాడు, ఆ వాగు గుండా ఆయన నడుస్తూ వాగు నీళ్లు తాగుతాడు కనుక ఆయన తల బహుగా హెచ్చించబడతాది అని అంటున్నాడు. మెటికి ఇది చరిత్రలో వాస్తవంగా సొలొమోను విషయంలో జరిగినట్టు మనం చూడొచ్చు. దావీదు తన వృద్ధాప్యంలో నాతాన్ని జాదోకుని పిలిపించి మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో, ఇదిగో నా కంచరగాడిదని తీసుకొని సొలొమోను దాని మీద కూర్చోబెట్టి జాదోకు నాతానుతో చెప్తున్నాడు, మీరు గీహోను దగ్గరికి వెళ్ళి అక్కడ నా కుమారుడైన సొలొమోన్ని పట్టాభిషేకం చేయండి అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ మీరు బూర ఊది ఆ ఇదిగో ఆ రాజు చిరంజీవి అగునుగాక, రాజు బహుకాలము ఆ జీవించునుగాక అనే విషయాన్ని సొలొమోను గురించి ప్రకటించమని చెప్తా ఉంటాడు. కనుక గీహోన్ అనే స్థలము దగ్గర ఆ ఆయనని పట్టాభిషేకం చేయమని చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా మొదటి రాజుల గ్రంథం మొదటి అధ్యాయం నలభై ఐదో వచనంలో కూడా మనం చూసినట్లయితే ఈ జాదోకు నాతాను తనని సొలొమోన్ని గీహోను దగ్గరికే తీసుకొని వెళ్ళి అక్కడే తనను రాజుగా అభిషేకించారు అని చెప్తా ఉంటారు. ఏంటి గీహోన్ దగ్గర ఉన్నది అని అంటే, ఆ ఎప్పుడైతే రెండవ దినవృత్తాంతాలు ముప్పై రెండవ అధ్యాయం ముప్పై వచనంలో మనం చూసినట్లయితే హెజకియా ఆ పైన వస్తున్న నీళ్ళ బుగ్గని ఆయన అడ్డగిస్తా వచ్చాడు. అక్కడ గీహోను దగ్గర నీళ్లు ఆ బుగ్గగా ప్రవహిస్తా వచ్చాయని రాస్తా ఉంటారు. కనుక చారిత్రాత్మకమైన సత్యము నీళ్లను ఆ ఆ బుగ్గ ఆ గీహోను దగ్గర ఉంది, అక్కడ సొలొమోను పట్టాభిషేకం చేయబడతా వచ్చాడు. కనుక ఆ ఇది చరిత్రలో అక్కడ రాస్తా ఉంటున్నారు. ప్రవచనాలు చూసినప్పుడు కొన్ని చారిత్రాత్మకమైన సత్యాలను ఆధారం చేసుకుంటూ ఆ ఆ చారిత్రాత్మకమైన విషయాల్ని రాస్తూ ఆకస్మికంగా ఆయన ఆయన ప్రవచనాత్మకమైన విషయాల్ని కూడా రాస్తా ఉంటారు. కనుక ఆ చరిత్ర అన్నప్పుడు ఒట్టి చరిత్రే కాదు, ప్రవచనం అన్నప్పుడు ఒట్టి ప్రవచనమే కాదు, రెండు కూడా కొన్ని ఆ కొన్నిసార్లు సమ్మిళితమవుతున్నట్టు మనము చూడొచ్చు. అంతేకాకుండా ఈ ఈ యాజకుడు నాలుగవ వచనంలో ఆ ఆయన ఆ తండ్రి లేక దేవుడు ఆ ప్రమాణం చేశాడు ఏంటంటే నిత్య యాజకుడిగా ఉంటాడు, మెల్కీసెదెకు క్రమము చొప్పున వచ్చిన యాజకుడిగా ఉంటాడు. వాస్తవంగా హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పది ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఆయన దేవుని ద్వారా మెల్కీసెదెకు క్రమం ద్వారా వచ్చిన యాజకుడని యేసు ప్రభువారి గురించి చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్నారు. అంతేకాకుండా ఆరో అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచనం నుంచి ముందుకు చదివినట్లయితే నిత్యము ప్రధాన యాజకుడిగా ఉండడానికి మెల్కీసెదెకు క్రమంలో నుంచి యేసు ప్రభు వచ్చాడు. మెట్టుకి యేసు క్రీస్తు ప్రభువారి కేంద్రీకృతంగా ఈ కీర్తనని మనం చూడొచ్చు. ఈ కీర్తన యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే యేసు ప్రభువారు మెస్సయ, యేసు ప్రభువారు దేవుడు, యేసు ప్రభువారు ఏలేవాడు, యేసు ప్రభువారు తన పనిని ముగించాడు, యేసుక్రీస్తు ప్రభువారు మెల్కీసెదెకు క్రమం చొప్పున వచ్చిన యాజకుడు అనే ప్రాముఖ్యమైన అంశాలని చెప్తా ఉంటున్న కీర్తనగా మనం చూడొచ్చు. ఇది మూడు ప్రాముఖ్యమైన సందర్భాలు యేసు ప్రభుని సూచిస్తా ఉంది. ఒకటి, ఆయన తండ్రి కుడిపార్శ్వాన కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు. ఇది మొట్టమొదటిది. యేసు ప్రభువారి విజయం ముగించబడింది అనే విషయాన్ని చూపిస్తా ఉంటున్నాడు. రెండవది, శత్రువులు తన పాదపీఠముగా చేయబడతారు. అంటే ఒక దినాన్న అందరికీ రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా ఆయన హెచ్చించబడబోతా ఉంటున్నాడు. మూడవది, మెల్కీసెదెకు క్రమంలో నుంచి ఆయన వస్తాడు. యేసు ప్రభు అహరోను వంశంలో నుంచి రాలేదు, కానీ మెల్కీసెదెకు క్రమంలో నుంచి వస్తా వచ్చాడు. వాస్తవంగా ఈ మూడింటిని మనం చూసినట్లయితే యేసు ప్రభువారే దేవుడు అనే విషయం మనకు అర్థమవుతుంది. పాత నిబంధన ప్రవచనాలు యేసు క్రీస్తు ప్రభువారే మెస్సయ, యేసు ప్రభువారే దేవుడు అని సూచించడానికి రాయబడతాగా వచ్చాయి కనుక ఆ దృష్టికోణంతోనే మనం చదవడం మనకి ఎంతైనా ఆరోగ్యకరమైంది. ఎప్పుడైతే ఈ కీర్తనని ఆ ప్రవచనాత్మకంగా రాస్తా వచ్చారో కొత్త నిబంధనలో చాలాసార్లు ఈ కీర్తన రాస్తా వచ్చారు. ఆ సందర్భాన్ని మనం గమనిస్తే యేసుప్రభు ముగించిన కార్యమైనా, యేసుప్రభు తిరిగి రానే వచ్చిన వాడన్నా, యేసుప్రభు వారు ఆ నిర్దోషి అయిన ఆ తగిన రక్షకుడైన విషయం, ఈ మూడింట్లో ఏదో ఒక విషయాన్ని చూపించడానికి కొత్త నిబంధనలు రాస్తా వచ్చారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా దేవా నీవు మా కొరకే ఇంత క్రయం చెల్లించినందుకే వందనాలు చెల్లిస్తూ నిత్యము నిత్యము నీవు మాకు సరిపోయిన వాడు అనే విశ్వాసంతో భరోసా సాగే కృపని మాకు అనుగ్రహిస్తూ యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.